Hello friends, welcome back to our channel. ఈ సమాజంలో వ్యక్తులు ఒక వ్యక్తి ధరించిన దుస్తులను చూసి వారిని గౌరవంగా చూడాలా వద్దా అని నిర్ణయిస్తారు. కానీ బట్టలు చూసి గౌరవం ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళ సంస్కారహీనతకు నిదర్శనమని చెప్పాలి. అలాంటి ఒక ఘటనే కోయంబత్తూరులో జరిగింది. ఒక వృద్ధురాలిని ఒక బంగారం అమ్మే షాప్లో ఘోరంగా అవమానించారు. ఆ అవమానానికి అప్పుడు ఆ బామ్మ ఏం చేసిందో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఇక పూర్తి స్టోరీలకు వెళితే కోయంబత్తూరు జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో చిన్నమ్మ అనే అరవై ఏళ్ల అమ్మమ్మ ఉండేది. భర్త వ్యవసాయం చేస్తున్న చిన్నమ్మ రైతు. భర్త, కొడుకు, కోడలు, మనవళ్లతో అందమైన జీవితం గడుపుతున్న చిన్నమ్మ ఓ రోజు తన మనవరాలికి పండుగకు బంగారం ఇవ్వాలి అనుకుంది. దానికోసం వారి ఊరికి దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళి బంగారు దుకాణానికి వెళ్ళింది. కోయంబత్తూరు జిల్లా టౌన్ హాల్ పక్కనే ఈ బంగారు దుకాణం ఉంది. చిన్నమ్మ బంగారం షాపులో బంగారం కొనేది. దీంతో చిన్నమ్మ బంగారం దుకాణానికి దీంతో చిన్నమ్మ బంగారం దుకాణానికి వచ్చింది. ఆ బంగారం దుకాణం చాలా పెద్ద షాప్. ఆ బంగారం షాపు లోపలికి వెళ్ళగా అక్కడ ఉన్న సేల్స్మెన్లు ఎవ్వరూ ఆమెను సరిగా పట్టించుకోలేదు. చిన్నమ్మ కట్టుకున్న సాధారణ చీర. ఆమె షాపులోకి వెళ్ళేసరికి అక్కడ చాలామందే ఉన్నారు. కానీ వాళ్ళు అందరినీ ఆహ్వానిస్తున్నారు. కానీ ఆమెను ఎవరూ పలకరించలేదు. ఆమె అక్కడ ఒక కుర్చీలో కూర్చుని వేచి ఉంది. చిన్నమ్మ సేల్స్మెన్ని పిలిచినా ఎవరు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. అక్కడ అందరూ కొత్త వాళ్ళు. ఆమె మొదటిసారి అలాంటి షాప్కు రావడం. అయితే అక్కడ కొనడానికి వచ్చిన అందరూ చిన్నమ్మ వైపే విచిత్రంగా చూస్తూ ఉన్నారు. కొంత సమయం తర్వాత కస్టమర్లు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఆమెను ఎవ్వరూ పలకరించిందే లేదు. ఆమె కట్టుకున్న పాత చీర, పాత సంచి చూసి బంగారం తీసుకువెళ్లేందుకు వచ్చే అవకాశం లేనట్టు చాలాసేపటికి చాలా కేర్లెస్గా ఎందుకొచ్చావు అని అడగ్గా ఆమె అసలు విషయం చెప్పి ఆమె చేతిలో సంచిలోంచి డబ్బులు తీయగానే అప్పుడు ఆమెను గౌరవంగా కుర్చీలో కూర్చోబెట్టి తనకు కావాల్సినవి చూపించారు. ఆమె తనకు నచ్చిన వస్తువులు కొనుక్కుని తన మనవరాలు దగ్గరకు తీసుకువెళ్ళి ఎంతో ముచ్చటగా వేసుకుంది. ఇది ఫ్రెండ్స్, విన్నారుగా. ఎప్పుడు వారి బట్టలు, వేషధారణ, మాటలను, చేష్టలను చూసి మనిషిని అంచనా వేయకూడదు. నేడు మనం పొమ్మన వాడే రేపు మనల్ని పిలిచి ఉద్యోగం ఇచ్చే రోజులివి. అందుకే ఎవరిని చులకనగా చూడడం మానండి. ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.